Vijay Sai Reddy గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారా? అదేంటి మొన్న ప్రెస్ మీట్ పెట్టారు, పవన్ కళ్యాణ్ గారిని అంతలా పొగిడారు, జనసేనలోకి వెళ్తున్నారేమో అనుకున్నాం కదా అని అంటే, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రాణిస్తారండి? నార్మల్గా ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇంత ఏదన్నా అవినీతి మరకో ఇంకొకటి క్రైమ్కి సంబంధించినటువంటి మరకో అంటితే నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తున్నారు. అలాంటిది ఇలాంటి వ్యక్తి ఆర్థిక నేరస్తులు, జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని వేల కోట్లు సంపాదించడంలో కీలక వ్యక్తి పాత్ర పోషించినటువంటి వ్యక్తి, జైలు జీవితంలో కూడా సహఖైదీగా ఉన్నటువంటి వ్యక్తి, మరి అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు పక్కకు తోసేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేరదీస్తారు? ఆయన మీ ఎంత ప్రేమ ఉందని చెప్పినా, ఇరవై ఏళ్ల అనుబంధం ఉందన్నా, నేను గతంలో చేసినటువంటి ట్వీట్లన్నీ నేను గజనీ అయిపోయాను, మర్చిపోయాను, ఇవి గతంలో ఎప్పుడు అనలేదు, ఇప్పుడు కూడా రేపు కూడా అనను అని చెప్పి చెప్పినా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే పని లేదు, తీసుకునే ప్రసక్తి కూడా లేదు. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన ఒక కొత్త పార్టీ పెట్టేటువంటి ఆలోచనలో ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక వార్త కూడా వినపడుతుంది, అది ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఏంటంటే ఆయన రీసెంట్గా కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అసంతృప్తి నేతలతో టచ్లోకి వెళ్ళారట. దాదాపు ఇప్పటికీ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి టాప్ కేడర్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన కోటరీ ఏదైతే విజయసాయి రెడ్డి గారు బయటకు రావడానికి చాలామంది ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం కోల్పోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిలో ఎంత దారుణమైనటువంటి మెంటాలిటీ రావడానికి కారణం అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఆ కోటరీలో ఉన్నారో వాళ్ళకి ఇబ్బందిగా మారి, అంటే ఆ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ కూడా ఒక ఆల్టర్నేటివ్ పార్టీ ఉండాలి అని విజయసాయి రెడ్డి గారు భావిస్తున్నారట. దాంట్లో భాగంగానే ఎంతమంది కొంత కొంతమంది రాజీనామా చేసి నోటర్లుగా ఉన్నారు విజయసాయి రెడ్డి గారి లాగా. అలాంటి వాళ్ళందరినీ కూడా టచ్లోకి వెళ్ళి ఈయనే మనం ఒక పార్టీ పెడదాం, మనం ఇలా రెడ్లకు రెడ్డ సామాజిక వర్గానికి ఒక ఆల్టర్నేటివ్ పార్టీ ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడప్పుడే అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు కనిపించట్లా, సో డెఫినెట్గా మనం ఒక ఆల్టర్నేటివ్ మనం ఉంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు లోపలికి వెళ్తారో ఎప్పుడు బయటకు వస్తారో ఏమీ క్లారిటీ ఉండదు. ఆయన ఇదే పద్ధతిలో వెళితే ఏదైతే మొన్న విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టుగానే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇంకొకరిని కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది, అందుకే అధికారం కోల్పోయారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అలాంటి మాటలే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. అలాంటి పద్ధతినే ఆ పేటీఎం బ్యాచ్ కూడా సలహాలు సూచనలు పేటీఎం డబ్బులు చేసి ఇంకా మేపిస్తూ ఆ పని చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రాజకీయంగా ఆయన జీరో అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. సో మనం దీన్ని క్యాష్ చేసుకుని మనం ఒక ఆల్టర్నేటివ్ పార్టీ పెట్టి మనం బలం బలంగా నిరూపించుకుందాం. మనం ఒక ఒక ఒకటి ఉన్నటువంటి సమస్యల మీద కావచ్చు, అనేక విషయాల మీద మనం గళం విప్పుదామని చెప్పి కొంతమందితో మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి డిసెంబర్ నుంచి కూడా కొన్ని కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నారట. కొంతమందితో మాట్లాడి పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఎలా ఉంటే బాగుంటుంది, ఏ పార్టీ పేరు, రాజశేఖర రెడ్డి పేరు వాడాలా లేదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోని ఏ రకంగా మెల్లగా తీసుకుని పక్కకి వెళ్ళిపోయారో మనం చూసాం. ఆ తర్వాత మళ్ళీ అధికారం కోల్పోగానే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకున్నారు. ఇప్పుడు మరి విజయసాయి రెడ్డి గారు కూడా అదే చేయబోతున్నారా? అదే రాజశేఖర రెడ్డి గారి బొమ్మ చూపించి ప్రజలకు కూడా సినిమా చూపించేటువంటి ప్రయత్నం చేయడానికి ఆయన ఒక కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతున్నారా? ఆయన ఇంకొక బీసీ నేతతో కలిసి కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది పెద్దలతో, ఇక్కడ సన్నిహితంగా ఉండేటువంటి ఒక బీసీ నాయకుడు పెట్టినటువంటి పార్టీతో కలిసి వెళ్ళబోతున్నారా అనేది చాలామంది ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ఆయన కూడా వచ్చినటువంటి వార్త కూడా మీరు వెనకాల ఉంటుంది, చదవచ్చు. బీసీకి సంబంధించినటువంటి నేతతో కలిసి ప్రభు అంటే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా మేము ఇలా ఒక ప్రాంతీయ పార్టీ పెడతాము, మాకు సపోర్ట్ ఇవ్వండి, ఆ వర్గానికి సంబంధించినటువంటి ఓట్లన్నీ అంటే రెడ్డి సామాజిక వర్గానికి రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని చీల్చి మేము ఇటు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం, మాకు మీరు అండగా ఉండాలి అనేటువంటి ఆఫర్ కూడా ఇచ్చినట్టుగా విజయసాయిరెడ్డి గారి గురించి తెలుస్తుంది. మరి అది ఎంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారినే, రాజశేఖర రెడ్డి గారి కొడుకునే, రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల గారినే యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి విజయసాయిరెడ్డి గారు ఆ ఇంట్లో చార్టర్డ్ అకౌంట్గా చేసేటువంటి లెక్కల మాస్టర్ కొన్ని వేల కోట్లు సంపాదించడంలో, I mean అక్రమ అక్రమంగా సంపాదించడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తికి మరి ప్రజలు అవకాశం ఇస్తారా, నమ్ముతారా అనేది వెయిట్ చేయాలి.